మీరు ఫస్ట్ ఎలా వాడారు? ఈ పంట వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
ఈ పంట వేసి నాలుగో నెలలు రన్నింగ్ అవుతుంది. రెండు నెలల లోపు ఇరవై కట్టలు పెట్టేసి ఇరవై కట్టలు పెట్టినా మార్పు రాలేదు చేను. చెట్టు పెరగడం కానీ గది కమ్మడం కానీ ఏమీ లేదు. మా చేను పక్కన దాసిన రాజు గారు వాడుతున్నారు. ఆయన మాకు సంగతి అబ్బాయి అని చెప్తే మేడం గారు ఫోన్ చేసి తెప్పించుకున్నాం. ఈ మందులు పొలంలో కలిపేసాం. రెండు కట్టలు కలిపేసిన తర్వాత చేను పూర్తిగా మార్పు వచ్చేసి ఇది కలిపి రెండు రెండు ప్యాకెట్లు కలిపాం రెండు ఎకరాలకి. రెండు ఎకరాలు కలిపేస్తే పూర్తిగా మార్పు వచ్చేసింది, గది కమ్మింది. మన వర్షాలకి బాగా కొమ్మకుళ్ళు వస్తే మేడం గారు ఇచ్చారు రెండు స్ప్రే చేయమని. ఈ రెండు స్ప్రే చేసినాక బాగా కొమ్మ కుళ్ళుడు కానీ కొమ్మ తెగుళ్ళు కానీ ఏమి లేవు, కాయ మచ్చ కానీ ఏమి లేవు, బాగా కంట్రోల్ అయిపోయింది. ఆకు మచ్చ వచ్చేది అంతకుముందు, ఇలాంటి మచ్చ ఏడన్నా ముదురు ముదురు వచ్చే లేత ఎక్క మచ్చ లేదు, అది గమనించే బాగా కొమ్మ కుళ్ళుడు కూడా లేదు, పూర్తిగా ఆగిపోయింది. రెండు నెలల్లో ఇరవై కట్టలు పెట్టినా కానీ బెర్ర బెర్ర ఆగొచ్చి పూత లేదు, కాయ లేదు, ఏమి లేదు, గది గమ్మడం కానీ ఏమి లేదు.
ఇస్తారు.
బెర్ర ఆగొచ్చేసి చేను అసలు వదిలేసే వదిలే అసలు నేను వదిలేద్దాం అనుకున్నది. అవని శుద్ధిని వాడితే ఈ తర్వాత ఈ రెండు స్ప్రే చేశాను, తోట బాగా రావడం జరిగింది, చిట్టాకు బాగా పడింది, పూత కాపు బాగా వచ్చింది. మా బొబ్బ వచ్చిన చెట్టుకి ఇంకా రాలే, మళ్ళీ వచ్చిన చెట్టే కానీ మళ్ళీ కొత్త కొమ్మకి ఏం రాలే.